ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. అందరికీ శుభోదయం. Lesson number 20 numerology. Lesson number 20 numerology. 19వ తేదీన జన్మించిన వారి గురించి తెలుసుకోండి. Character reading, education, God, lucky numbers, friendly numbers, lucky weeks, lucky days etcetera. Voice of 1952 BSK Prasad Siddhanti, Battula Srikrishna Varaprasadarao Siddhanti, 9440255669. Battula Srikrishna Varaprasadarao Siddhanti, 9440255669. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, రాజమహేంద్రవరం, 9440255669. Voice of 1952 BSKV Prasad Siddhanti channel. మనము యూట్యూబ్ మాధ్యమం ద్వారా voice of 1952 BSK Prasad Siddhanti channel ద్వారా అనేక రకాల వీడియోల్ని మనం ప్రజెంట్ చేసుకుంటున్నాము. ఆస్ట్రాలజీ, వాస్తుశాస్త్రము, న్యూమరాలజీ, సంఖ్యాశాస్త్రం గురించి మనం చెప్పుకుంటున్నాము. వీటిల్లో మనం ఆధ్యాత్మికం గురించి కూడా మనం చెప్పుకుంటున్నాము. ఆధ్యాత్మికం గురించి అనేక విషయాలు మనం చెప్పుకున్నాము, ఇంకా చెప్పుకుంటూనే ఉంటాము. నెక్స్ట్ ఈ రోజుని లెసన్ నెంబర్ 28 న్యూమరాలజీ సంఖ్యాశాస్త్రం గురించి మనం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాము. అయితే ఇందులో 19వ తారీఖున జన్మించిన వారి యొక్క జాతచక్ర వివరములు, వారి యొక్క స్థితిగతులు, వారి యొక్క ఉద్యోగములు, వ్యాపారములు, వ్యవహారములు, వాటి గురించి మనము బ్రీఫ్గా తెలుసుకునే అవకాశం మనం చేసుకుందాము. అయినట్టయితే ఇంతవరకు కూడా సింగిల్ డిజిట్లో చెప్పుకున్నాము మొన్న కొంతవరకు. తర్వాత సింగిల్ డిజిట్ అన్నట్టయితే 1 నుంచి 9 వరకునేమో 9 ప్లానెట్స్, రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, శనులు, రాహుకేతులు షాడో ప్లానెట్స్, వెరసి టోటల్ 9 ప్లానెట్స్ ఉన్నాయి. అయినట్టయితే వీటిల్లో మనకి అంకెలు కూడా 9 ఉన్నాయి. 9 తర్వాత మనకి 1 0 10 వస్తుంది, 1 1 11 వస్తుంది, 1 2 12 వస్తుంది, 1 3 13 వస్తుంది, 1 4 14 వస్తుంది. ఆ విధంగా చూసుకోండి. 2 0 20, తర్వాత ఏమో 3 0 30, 4 0 40, 5 0 50, 6 0 60, 7 0 70 అలా వస్తాయి. అంటే మనకి ఈ డబల్ డిజిట్లు కూడా సింగిల్ డిజిట్లోకి తెచ్చుకుండి మనం జాతకాలు రీడింగ్స్ చెప్తున్నాము న్యూమరాలజీ ప్రకారంగా. అయినట్టయితే మనము దీని ప్రకారంగా ఈ విధంగా చూసుకోకుండా అది 19వ తారీఖున పుట్టారు అనుకుందాం. 19 అన్నట్టయితే సింగిల్ డిజిట్లోకి తెచ్చుకోవాలంటే 1 + 9 = 10, 10 = 10 అన్నట్టయితే 2, 1 + 1 పక్కన 0 అంటే 1 + 0 = 1 అవుతుంది. అంటే అది సింగిల్ డిజిట్లోకి తెచ్చుకుంటున్నాం. కానీ ఇక్కడ మటుకు 1 + 9 ఉంటుంది. ఓకే, అయితే ఇక్కడ దీనికి 1 ఒక వాల్యూ ఉంటుంది, 9 ఒక వాల్యూ ఉంటుంది. ఈ రెండు కూడా మనకి సేమ్ రిజల్ట్స్ ఇస్తాయి అన్నట్టయితే ఇక్కడ 1 అన్నట్టయితే రవి, 9 అన్నట్టయితే మీ అందరికీ తెలుసు కుజునొక్క లక్షణాలు. కుజునొక్క లక్షణాలన్నీ కూడా మీకు ఉంటాయి. అంటే ఈ 19వ తారీఖున పుట్టిన వాళ్ళకి రవి యొక్క లక్షణాలు, కుజునొక్క లక్షణాలు వెరసి రవి ప్రతాపమైన గ్రహ, 9 కూడా శౌర్యవంతమైన గ్రహ, మంచి శౌర్యవంతుడు, మంచి ప్రతాపవంతుడు ఇతను అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇతను అరివీర భయంకరుడు అవుతాడు. దాని తర్వాత అజాత శత్రువు అవుతాడు, అంటే శత్రువులు లేనివాడు అవుతాడు, ఆజానుభావుడు అవుతాడు. అంటే ఏంటంటే మోకాలు వరకు కూడా చేతులు గలవాడు అవుతాడు, ఆజానుభావుడు అవుతాడు. సవ్యసాచి అన్నట్టయితే వీరి యొక్క ఒకేసారి అనేక పనులు చేయగల సమర్థుడు అవుతాడు. తర్వాత ఈయన అతి తెలివైన వాడు, అతి నెమ్మదస్తుడు, అతి వినయవంతుడు, అతి సౌశల్యవంతుడు, అతి గుణవంతుడు అయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ ఈయనకు కోపం వస్తే మటుకు మనం ఆగలేము. ఇతను పనులు కూడా అంత స్పీడ్గానే చేయగలరు. ఎన్నో ఏదైనప్పటికైనా సరే ఈ యొక్క 19వ తారీఖున పుట్టిన వాళ్ళకి భగవంతుడు సూర్యుడిని ఆరాధన చేస్తే మంచిది, లేదా గణపతిని ఆరాధన చేస్తే మంచిది, లేదంటే శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధన చేస్తే మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు వీళ్ళకు ఉన్నాయి. నెక్స్ట్ వీళ్ళకి ఏంటంటే కెంపు ఉంగరం పెట్టుకుంటే అన్ని రకాల ఫలితాలు వస్తాయి. లేదు అన్నట్టయితే మటుకు పగడం ఉంగరము అంటే లెఫ్ట్ హ్యాండ్ రింగ్ ఫింగర్కి పగడం ఉంగరం 2.5 క్యారెట్స్ నుంచి 3.5 క్యారెట్స్ లెవెల్ పెట్టుకోవాలి. అదే కెంపు ఉంగరం అన్నట్టయితే మటుకు రైట్ హ్యాండ్ రింగ్ ఫింగర్కి పెట్టుకోండి, వీరికి అన్ని విధాలు కూడా మంచి గుణాలు వస్తాయి. తర్వాత వీళ్ళకి ఏంటంటే సూర్యగాయత్రి చేసుకుంటే బాగుంటుంది. ఓం భాస్కరాయ విద్మయే దివాకర ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని మీరు చదువుకోవాలి. ఓం హ్రీం ఘృణి ఆదిత్యాయ స్వాహ అనే మంత్రాన్ని కూడా చదువుకోవడం మంచిది. లేదు అన్నట్టయితే ఓం సాం శరవణ భవాయ నమః అనే మంత్రాన్ని చదువుకుంటే వీళ్ళకి మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత వీళ్ళకి లక్కీ నెంబరు 1, 4 వస్తుంది. తర్వాత వీళ్ళకి ఫ్రెండ్లీ నెంబర్స్ అంటే మిత్ర సంఖ్యలో 2, 3, 7, 9 వస్తాయి. వీళ్ళకి ఏంటంటే న్యూట్రల్ నెంబర్ 5 వస్తుంది. శత్రు సంఖ్యలు 6, 8 వస్తాయి. వీళ్ళకి కలర్స్, వీళ్ళకి నప్పే colours white, gold colour, red, rose ఈ మంచిగా వస్తాయి. వీళ్ళకి మటుకి ఏంటంటే మంచి వారాలు ఆదివారం, మంగళవారం మంచి వారాలు వస్తాయి. వీళ్ళకి స్టోన్ గురించి మనం చెప్పుకున్నాం కదా, కెంపు పగడం గురించేను. వీళ్ళకి ఎక్కువగా డివోషన్ ఉంటుందండి, ఎక్కువగా భక్తి పరులు. ముందర వీళ్ళు ఏదైనా సరే భక్తితోటి సాధించుకుంటారు. వీళ్ళకి అపరిమితమైన భక్తి. ఎటువంటి భక్తి అన్నట్టయితే ఒక్కసారిగానే వీళ్ళ హృదయంలోకి దేవుడు వచ్చేస్తే ఇంకా ఆ దేవుడిని వీళ్ళకి ఎప్పుడు కూడా మర్చిపోరు. వీరు దేవాలయాలకు దాతలు అవుతారు. దేవాలయాలు చుట్టూరా వీరు తిరుగుతూనే ఉంటారు. ఒక వీళ్ళు దేవాలయంలో ఒక వార్షిక చందాలు కట్టి పూజలు కూడా చేయించుకునే వాళ్ళు అవుతారు. వీళ్ళ మంత్రశాస్త్రం తెలుసు, వీళ్ళకి భక్తి పరులు అవుతారు. నెక్స్ట్ వీళ్ళకేమో గుడ్ అండ్ బ్యాడ్ అంటే మంచి చెడ్డలు సమానంగానే చూస్తారు. మిశ్రమ స్వభావం ఉంటుంది. వీళ్ళకి మంచిని ఎలాగైతే రిసీవ్ చేసుకుంటారో చెడును కూడా ఆ విధంగానే రిసీవ్ చేసుకుంటారు. కాబట్టి వీళ్ళకి యావరేజ్ క్వాలిఫికేషన్స్, యావరేజ్ క్యారెక్టరిస్టిక్స్ అన్నీ ఉంటాయి. వీళ్ళకి నెక్స్ట్ నేమ్ అండ్ ఫేమ్ కంపల్సరీగా ఉంటుంది. పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. రవి పేరు ప్రఖ్యాతులు గలవాడు, కుజుడు కూడా పేరు ప్రఖ్యాతులు గలవాడు. రవి కుజుడు కాంబినేషను, రవి కుజుడు కూడా మిత్రగ్రహాలు. మిత్రగ్రహాలు కాబట్టి 1, 9 ఈ యొక్క కాంబినేషను చాలా గుడ్ కాంబినేషన్ అని చెప్పాలి. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు ఏప్రిల్ 15 నుంచి మే 15 లోపల పుట్టినట్టయితే ఈ యొక్క రవి క్యారెక్టరిస్టిక్స్ చాలా ఎక్కువగా ఫలితంలోకి వస్తాయి. అదే కానీ అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15 లోపు కానీ పుట్టినట్టయితే ఇవి కూడా రవి గుణగణాలు వీరికి అంతగా వంట పట్టవు. అప్పుడు కుజుడు డామినేషన్ వస్తుంది. ఏదైనప్పటికైనా సరే వీళ్ళకి రవి కుజుల కాంబినేషను చాలా చాలా మంచిది. ఈ రవి కుజులు వీళ్ళిద్దరూ కలిసి ఈయన్ని ఖాళీగా ఉంచనివ్వరు, అవిరళ కృషి చేయిస్తారు. తర్వాత వీనికి లీడర్షిప్ క్వాలిటీస్ ఇస్తారు. తర్వాత ఈ యొక్క 19వ తారీఖున పుట్టిన వాళ్ళకి రవి కుజులు కుడి ఎడమ భుజాలుగా ఉండి అతనిని నడిపిస్తారు. అటువంటి మన్ననలు పొందుతారు. పేరు ప్రఖ్యాతులు ఈయన చాలా బాగా తెచ్చుకుంటారు. వీళ్ళ పేరు ప్రఖ్యాతులు కూడా ఎలా ఉంటాయంటే వీళ్ళు మరణానంతరం కూడా వీళ్ళ పేరు అందరూ కూడా తలుసుకుంటారు. ఫలానా వ్యక్తి ఎంత మంచివాడు, ఫలానా వ్యక్తి ఎంత దానం చేశాడు, ఫలానా వ్యక్తి ఎన్ని ఎన్ని దేవాలయాలు కట్టించాడు, ఎంత దానం చేశాడు అని చెప్తూ ఉంటారు. అయితే ఇది కూడా జాతకంలో ఉండాలండి. మనకి జాతకంలో యోగ్యత ఉంటేనే ఇందులో కూడా వస్తాయి. మొదటి జాతకాన్ని మనకి ఎప్పుడు మర్చిపోవద్దు. మీరు సిద్ధాంతి గారి చేత జాతకం తప్పనిసరిగా చెప్పించుకోవాలి. NUMEROLOGY ప్రకారం కూడా చెప్పించుకోవాలంటే మంచిది. వీళ్ళకి ఏంటంటే పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. పొలిటికల్గా కూడా వీళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు, చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ యొక్క ఇన్ఫ్లుయెన్స్ కూడా చాలా చాలా బాగా పనిచేసే అవకాశాలు ఉన్నాయి. తర్వాత వీళ్ళకి లైఫ్ ఫస్ట్ హాఫ్ అంటే జీవితంలో ప్రథమ భాగం, జీవితంలో ద్వితీయ భాగం అని ఉంటాయి. అంటే వీళ్ళకి జీవితంలో ప్రథమ భాగం, ద్వితీయ భాగం, తృతీయ భాగం మూడు భాగాలుగా విభజన చేసినట్టయితే వీళ్ళకి 60 సంవత్సరాలు లైఫ్ ఇచ్చినట్టయితే 20 సంవత్సరాలు 20 20 చేసినట్టయితే వీళ్ళకి మటుకు ఏంటంటే 20 సంవత్సరాల వరకు కూడా సరిగ్గా వీళ్ళకేమో బాల్యం అవుతుంది. 20 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల లోపు వీళ్ళకి ఎక్కువగా స్త్రీ ఆకర్షణ అంటే లేడీస్ అట్రాక్షన్ ఉంటుంది. తర్వాత ఎంత అన్నట్టయితే అంత ఒక వేమనలాగా ఉంటారు. వేమన రాజుగా ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటాడో, రాజప్రసాదంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటాడో ఆ విధంగా ఉంటారు. తర్వాత 40 నుంచి 60 సంవత్సరాల వయసు వచ్చేటప్పటికల్లా వీరు యోగి వేమనలాగా తయారవుతారు. అంటే ఆధ్యాత్మికత అంత వస్తుందని మనం చెప్పవచ్చు. తర్వాత ఏంటంటే సెకండ్ పార్ట్, థర్డ్ పార్ట్ కొంచెం సెయింట్ లాగా, మునిలాగా అవుతారు వీళ్ళు. తర్వాత వీళ్ళు అందరికీ కూడా ఆదర్శప్రాయంగా ఉంటారండి. ఎందుకంటే వీరు చేసే ప్రతి పని కూడా ఇతరులకి మార్గదర్శకం అవుతుంది. ఒక ఇల్లు కట్టారనుకోండి, ఇల్లు కట్టినట్టయితే ఆ ఇల్లు కట్టి అందరూ కూడా ఈ రకంగా ఈ మోడల్ కట్టాలనుకుంటారు. వీళ్ళు ఏదైనా ఒక వస్తువు, ఒక టీవీ కొన్నారనుకోండి, టీవీ కొన్నట్టయితే చుట్టాలందరూ చూసి ఎక్కడ కొన్నారండి, బాగుందండి, మీ టేస్ట్ చాలా బాగుంది అంటారు. ఆ వీళ్ళు కొన్న బ్రాండే వాళ్ళు కూడా కొంటారు. వీళ్ళు ఏ పని అయితే చేశారో వాళ్ళు ఆ పని చేస్తారు. అంటే అందరికీ ఆదర్శప్రాయులే కదా, వీరిని అందరికీ ఆదర్శప్రాయులుగా చిత్రీకరించుకుంటారు. తర్వాత వీళ్ళు నూతన ప్రక్రియలు, నూతన ప్రణాళికలు, తర్వాత ప్రతి పనిలోనూ కూడా క్రియేటివిటీ ఉంటుంది. నూతన ప్రక్రియలు చేస్తుంటారు. వీళ్ళు ప్రతిదీ కూడా ఇన్వెన్షన్, ఎందుకంటే నవనవోన్మేషం, ఎప్పుడు కూడా కొత్తదనం కావాలి వీళ్ళకి, పాతదనం అన్నది వీళ్ళకి పనికిరాదు. అయితే వీళ్ళకి స్పీకర్స్ ఉంటారు. వీళ్ళ యొక్క 19వ తారీఖున పుట్టిన వాళ్ళ స్పీకర్స్ ఉంటారు, అంటే వేదాంతులు ఉంటారు, వేదాంతం గురించి ఉపన్యాసం చేసే వాళ్ళు ఉంటారు. తర్వాత ప్రబోధకులు ఉంటారు. తర్వాత ఏంటంటే ప్రవచనకారులు ఉంటారు, ప్రవచనకర్తలు ఉంటారు. వీళ్ళకి అనేక రకాల వాళ్ళు, అనేక రకాల కేటగిరీస్ వాళ్ళు ఉంటారు. వీళ్ళకి మట్టుకు ఏంటంటే స్పీచ్ ఇవ్వటంలో మటుకు జంకు బొంకు లేదు, జాగ్రత్తగా ఇవ్వగలరు. తర్వాత వీరు యొక్క మాటలు మాట్లాడాలంటే నాస్తికులు కూడా ఆస్తికులు అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే ఎంత బాగా మాట్లాడతారో చూడండి, రవి యొక్క ఇన్ఫ్లుయెన్స్ బాగుంటుంది. అదేవిధంగా కరేజ్లో కుజుని యొక్క ఇన్ఫ్లుయెన్స్ కూడా బాగుంటుంది. మాట మాట్లాడారంటే కొండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతారు వీళ్ళు. అనేక రకాలుగా ఉపయోగం ఉంటుంది వీళ్ళ మాటలు. వీళ్ళు నాస్తికులు కూడా ఆస్తికులు అవుతారు. అంటే ఒకటి కరడు కట్టిన నాస్తికులు ఆస్తికులు అవుతారంటే నేను నమ్మను అనుకోండి, అది వేరే విషయం. ఎందుకంటే మారాలి అని అనుకున్న వాళ్ళని వీరు మార్చగలరు. మారాలి అని అనుకోవాలి. మనం ఎంత మార్చాలన్నా వారు మేము మారము మారము అని ఇక్కడ పెట్టినట్టయితే మారలేరు ఎవరనో. మారాలి, నేను మారతాను అని అనుకున్నప్పుడు మటుకు వీరి మాటలు ఒక ఇన్ఫ్లుయెన్స్ బాగుంటుంది. నెక్స్ట్ వీళ్ళకి స్త్రీ జాతి అన్న గౌరవం ఉంటుంది. స్త్రీల గురించి ఆర్టికల్స్ కూడా రాసే వాళ్ళు ఉంటారు. అంటే ఏంటంటే స్త్రీకి ఏమాత్రం అన్యాయం జరిగినా వీళ్ళు సహించలేరు. సహించే ఓర్పు ఓరిమి వీళ్ళకి అసలు లేనే లేదు. ప్లస్ వీళ్ళు మన ఇండియాలో కంట ఫారెన్లో కూడా వీళ్ళకి పలుకుబడి చాలా బాగుంటుంది. అంటే ఇండియాలో బాగోదని కాదు, వీళ్ళ యొక్క స్టేటస్కి, వీళ్ళ యొక్క ఆలోచన విధానానికి, వీళ్ళ యొక్క క్రియేటివిటీకి కూడా అక్కడ సరైన వనరులు ఉంటాయని నేను అనుకుంటున్నాను. వాళ్ళు గుర్తిస్తారని నేను అనుకుంటున్నాను అనమాట. వీరు ఏంటంటే వీరిని విదేశస్తులు, ఫారినర్స్ ఎక్కువగా లైక్ చేస్తుంటారు. అంటే వీళ్ళు కొత్త పరిశోధనలు చేస్తారు, పరిశీలిస్తారు, పరిశోధిస్తారు, ఇంప్లిమెంట్ చేస్తారు. వీళ్ళకి ఫారినర్స్, విదేశస్తులు వీళ్ళని ఎక్కువగా గౌరవించే అవకాశాలు ఉన్నాయి. వీరికి సొంత కులంలో వీళ్ళకి ఆదరణ లేకపోవచ్చు, సొంత రాష్ట్రంలో ఆదరణ లేకపోవచ్చు, సొంత దేశంలో ఆదరణ లేకపోవచ్చు, కానీ ఇతర దేశాల్లో వీళ్ళకి ఆదరణ, గుర్తింపు అన్నీ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఏంటంటే వీళ్ళు జాబ్స్ అన్ని డిపార్ట్మెంట్స్లోనూ కూడా చేస్తారండి. ఈ డిపార్ట్మెంట్లో వీళ్ళు ఉన్నారు, ఈ డిపార్ట్మెంట్లో లేరు అని అంటానికి ఏం లేదు. ఎందుకంటే ఇక్కడ డేరింగ్, డాషింగ్ అండ్ డేరింగ్ ఎప్పుడైతే ఉందో వీళ్ళకి అన్నిటిలోనూ కూడా వీళ్ళు ఉంటారు. ఎందుకంటే అటెండర్ దగ్గర నుంచి సిఆర్ఓ వరకు కూడా, సిఏఓ వరకు కూడా వీళ్ళు జాబ్స్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత వీళ్ళకి సంస్థకి అధిపతులు అవుతారు. అంటే వీళ్ళు సొంత వ్యాపారం కానీ, సొంత ఇండస్ట్రీస్ కానీ, లేదంటే సొంత కంపెనీలు కానీ, లేదంటే సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేయడం కానీ వీళ్ళకి ఉంటుంది. వీళ్ళకి సంస్థలకి, బిజినెస్ సంస్థలకి ఆధిపత్యం వహిస్తారు, అధిపతులు కూడా అయ్యే అవకాశాలు ఉంది. తర్వాత వీళ్ళకి ఇంత చెప్తున్నాను, వీళ్ళకి లైఫ్ స్పాన్ ఎలా ఉంటుంది అన్నట్టయితే చాలా బాగుంటుంది. ఎక్కువ లాంగ్ లాంగ్ లివ్ అంటారు అనమాట. అంటే ఒక రకంగా రవికుజుల యోగం, ఇక్కడ గజకేసరి యోగాలు ఇవన్నీ కూడా కలిసి వచ్చినట్టయితే ఇంకా బాగుండే అవకాశం ఉంది. వీళ్ళకి మటుకు జన్మలగ్నంలో రవి శుభగ్రహ అవుతాడు, శుభగ్రహ అయ్యే అవకాశం ఉంది. అయినట్టయితే వీళ్ళకి తరచూ దెబ్బలు తగిలే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దెబ్బలు తగులుతాయి, దెబ్బలు తగిలించుకుంటారు. వీళ్ళకి సర్జరీస్ పడే అవకాశాలు ఉన్నాయి, అంటే ఆపరేషన్స్ పడే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి ఏంటంటే కాలపురుషుడి అంగరీత్యా కూడా తలకి కూడా వీళ్ళకి దెబ్బ తగలవచ్చు. లేదా అన్నట్టయితే అపెండిసైటిస్ ఆపరేషన్ అవ్వచ్చు, లేదంటే హెర్నియా ఆపరేషన్ అవ్వచ్చు, లేదంటే హైడ్రోసిల్ ఆపరేషన్ అవ్వచ్చు. ఎటువంటిది అందులో ఈ మధ్య కొత్త కొత్త అనారోగ్యాలు వచ్చాయి. దీని గురించి మేము తెలుసుకోవడం చాలా కష్టంగా ఉంది. నేను దాని గురించి వదిలేస్తున్నాను. వీళ్ళకి స్టమక్ డిజార్డర్స్ రావచ్చు. తర్వాత అస్తమానం కూడా వీళ్ళ టెంపరేచర్ వచ్చే అవకాశం ఉన్నాయి. వీళ్ళు ప్రతిదానికి కూడా ఉష్ణ శరీరం అవుతుంది. కాబట్టి శీతలీకరణ, చల్లదనం అయ్యే పదార్థాలు వీరు తినాలి. అలాగనే రిఫ్రిజిరేటర్లో పెట్టిన, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన జ్యూస్ తాగమని నేనేమి చెప్పట్లేదు, అది రికమెండ్ చేయను. తర్వాత వీళ్ళకి స్కిన్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత వీళ్ళకి యాక్సిడెంట్స్ కూడా అవుతాయి అనుకున్నాం కదా. దానికి వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క పూజ చేసుకోవడం, వారి యొక్క మంత్రాన్ని చదువుకోవటం వల్ల వీరికి అన్ని విధాలు కూడా మంచి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయని నేను చెప్తున్నాను. అయితే వీళ్ళకి ఎక్కువగా అగ్రికల్చర్ చాలా నప్పుతుంది, అంటే వ్యవసాయంలో చాలా నప్పే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళకి ఎక్కువగా ల్యాండ్ లార్డ్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇక్కడ కుజుడు కాబట్టి ల్యాండ్ లార్డ్స్ అవుతారు, రవి కాబట్టి దాన్ని యొక్క బంగారానికి మెరుగుపెట్టినట్టుగా అవుతుందన్నమాట. బంగారాన్ని పరిమళం వచ్చినట్టుగా అవుతుంది. అంటే బంగారాన్ని పరిమళం వస్తే ఎంత బాగుంటుంది, అంత బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళకి స్వార్జిత సంపాదన ఏదైనప్పటికైనా పిత్రార్జన వస్తుంది అన్నది చెప్పలేము. కానీ అక్క ఏప్రిల్ 15 నుంచి మే 15 లోపల పుట్టిన వాళ్ళకి పిత్రార్జితం వచ్చే అవకాశాలు ఉన్నాయి. నవంబర్ 15 నుంచి అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15 లోపల పుట్టిన వాళ్ళకి పిత్రార్జితం వచ్చే అవకాశాలు చాలా చాలా తక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. వీళ్ళు ఎక్కువగా చేతి పనులు చేసే అవకాశం ఉంది. చేతి పనులు చేస్తారు, డెవలప్మెంట్ అవుతారు. వీళ్ళలో ఎక్కువ డాక్టర్స్ ఉంటారు, తర్వాత సర్జన్స్ ఉంటారు. తర్వాత వీళ్ళు కుజుడు కాబట్టి తర్క వితర్కాలు చేస్తారు. అంటే లాయర్స్ కూడా, అడ్వకేట్స్ కూడా ఉంటారు, హైకోర్టు జడ్జెస్ కూడా ఉంటారు, సుప్రీంకోర్టు జడ్జెస్ కూడా ఉంటారు. వీళ్ళలో కాంపౌండర్స్, పారామెడికల్ డిపార్ట్మెంట్ కూడా వీళ్ళకు ఉంటుంది. తర్వాత వీళ్ళకి ఏంటంటే బాటనీలో వీళ్ళకి మంచి యొక్క సబ్జెక్ట్ గ్రిప్లో ఉంటారు. తర్వాత వీళ్ళలో టీచర్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళలో ఎక్కువగా గ్రామ మునసబులు, గ్రామ కరణాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళలో ఎడిటర్స్, ప్రెస్ రిపోర్టర్స్, తర్వాత యాంకర్స్కు అయ్యే కూడా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇన్ని రకాల మంచి గుణాలు గల 19వ తారీఖు వాళ్ళ జాతకం నేను ఇవాళ చెప్పినందుకు నేను చాలా చాలా అదృష్టవంతుని నేను భావిస్తున్నాను. ఈ అదృష్టాన్ని నేను మీతో పంచుకున్నందుకు సరాసరా నేను మీకు కృతజ్ఞను. అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ నేను మట్టుకు మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. శుభం భూయాత్. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, 9440255669, voice of BSK Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు.
ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.